మన భవిష్యత్తు ముందే తెలిసిపోతే మనిషి దేవుడిని ఎదురిస్తాడా? తల్లిని సంతోషపెట్టేందుకు యమధర్మరాజునే భూలోకానికి రప్పించిన ఒక అల్లరి కొడుకు కథే yamaleela సినిమా. ఇది ఒక సినిమా మాత్రమే కాదు, ఒక నటుడి జీవితాన్ని మలుపు తిప్పిన కథ. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన yamaleela సినిమా తెలుగు సినిమా చరిత్రలో ఒక కల్ట్ క్లాసిక్. కామెడీ, ఫాంటసీ, భావోద్వేగం మూడింటిని అద్భుతంగా కలిపిన సినిమా ఇది. ఈ సినిమాలో హీరోగా మనం చూసిన నటుడు మొదట ఎంపిక కాలేదు అనేది ఈ విషయం మీ అందరికీ తెలుసా? అసలు ఆ హీరో ఎవరు? ఆ హీరో ఎందుకు ఈ సినిమాలో నటించలేదు? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక ఇంటర్వ్యూలో అలీ గారు మాట్లాడుతూ ఒక ఆసక్తికర విషయం వెల్లడించారు. మొదట yamaleela సినిమాకు హీరోగా అనుకున్నది మహేష్ బాబునని, అప్పుడు మహేష్ బాబు గారు చైల్డ్ ఆర్టిస్ట్ స్టేజ్ లో ఉన్నారని, ఆయన తండ్రి సూపర్ స్టార్ కృష్ణ తన కుమారుడి చదువు ముఖ్యమని భావించి ఈ సినిమాకు ఒప్పుకోలేదని, ఒక్క నిర్ణయమే ఆలీ జీవితాన్ని మార్చేసిందని చెప్పారు. మహేష్ బాబు గారు అవకాశం రాకపోవడంతో దర్శకుడు sv krishna reddy గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. అప్పటి వరకు కేవలం కామెడీ నటుడిగా ఉన్న ఆలీ గారిని నేరుగా హీరోగా పెట్టారు. ఇది ఆలీ గారికి మొదటి పెద్ద హీరో పాత్ర. రిస్క్ కానీ అది చరిత్రే అయ్యింది. ఆలీ గారు నటించిన పాత్ర సూరజ్. అల్లరి, షార్ట్ కట్ పద్ధతులు, చిన్న చిన్న చిలిపి పనులు. అతని గుండెల్లో ఒకే ఒక లక్ష్యం, తన తల్లిని సంతోషపెట్టాలని. తల్లి కోసం డబ్బునైనా వీధినైనా ఆఖరికి దేవుడినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాడు. కథలో అసలు ట్విస్ట్ ఇక్కడే. సూరజ్ చేతికి భవిష్యవాణి పుస్తకం వస్తుంది. ఆ పుస్తకం చదివి తన భవిష్యత్తు తెలుసుకొని ఒక్కసారిగా ధనవంతుడు అవుతాడు. అదే సమయంలో నరకలోకం నుంచి యమధర్మరాజు, చిత్రగుప్తుడు భూలోకానికి వస్తారు. యముడిగా కైకాల సత్యనారాయణ గారు అద్భుతమైన గంభీర నటన, చిత్రగుప్తుడిగా బ్రహ్మానందం గారు నవ్వుల వర్షం కురిపించారు. ఈ ఇద్దరి కాంబినేషన్ సినిమాను మరో లెవెల్కి తీసుకెళ్లింది. కామెడీ మధ్యలో ఒక గుండె పిండేసిన సీన్, సూరజ్ తెలుసుకుంటాడు తన తల్లి చనిపోతుందని. ఆ క్షణం నుంచి అతని జీవిత లక్ష్యం మారిపోతుంది. డబ్బు కాదు ముఖ్యం, ప్రేమ కాదు, తల్లి ప్రాణమే ముఖ్యమని. ఈ ఎమోషన్ యమలీలను సాధారణ కామెడీ నుంచి ఎవర్ గ్రీన్ క్లాసిక్గా మార్చింది. అసలు షాకింగ్ విషయం ఏంటంటే ఈ సినిమా బడ్జెట్ కేవలం అప్పట్లో డెబ్బై ఐదు లక్షలు, కానీ విడుదల తర్వాత ఈ సినిమా డబుల్కు మించి వసూళ్లను సాధించింది. అలీ గారికి ఇది కేవలం హిట్ కాదు, ఇండస్ట్రీలో తన స్థానం నిరూపించిన సినిమా. yamaleela తర్వాత అలీ గారు కామెడీ నటుడుగానే కాదు, హీరోగా కూడా చూసే చూపు మారిపోయింది. అలీ గారు స్వయంగా ఒక ఇంటర్వ్యూలో తాను చెప్పిన మాట ఏంటంటే, yamaleela నా జీవితాన్ని మార్చింది. ఈ సినిమా లేకపోతే ఈరోజు మనం చూసే ఆలీ లేడు. ఒక తండ్రి తీసుకున్న నిర్ణయం ఒక నటుడికి అవకాశం ఇచ్చింది. ఒక కొడుకు తల్లి మీద ప్రేమ దేవుడిని మార్చేసింది. అందుకే yamaleela ఒక సినిమా కాదు, నటుడి జీవితం, ప్రేక్షకుల భావోద్వేగం, తెలుగు సినిమా గర్వం. ఈ సినిమాపై మీ అభిప్రాయం ఏంటో మా కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.